ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం, ప్రజాపాలన చేస్తున్నాం. అసలు రాష్ట్రంలో పబ్లిక్ ఏం గోసలు లేకుండా చూసుకుంటున్నాం. ఆడోళ్లకు ఫ్రీ బస్సు పెట్టినాం. బస్సులు పెంచలేదనుకోండి, అది వేరే ముచ్చట. పబ్లిక్ నీళ్ళ కట్టాలు లేవు, వ్యవసాయం చేసేటోళ్ళకు సుతం ఏం తిప్పలేవు. ఇట్లా వరి కొయ్యంగానే గింజ సుతం ఖరాబ్ కాకుండా ఎంబడే కొనుక్కొని పోతున్నాం. వానలు పడ్డా ఒడ్లు ఖరాబ్ కాకుండా బందోబస్తు చేసినాం. ఒడ్లు దడిచినా మొలకలు వచ్చినా కొంటున్నాం.
ఆహా మా స్కీములు, ఓహో మా స్కీములు ఎంత మంచిగున్నాయో అని సర్కారు వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు కదా. ఆ సక్కదనం చూడుర్రి, ఒక్క ఫ్రీ బస్ పేరు చెప్పి అన్నింటిని పక్కకు నూకిర్రు. కానీ ఇగో ఈయన చూడుర్రి, ముక్కు పగిలిపోయింది పాపం. ఏమైంది అన్న, ముక్కంతా రక్తం కారుతున్నది.
బస్సులలో సీట్ల కోసము మా వాళ్ళు పోయి టవాలు ఇట్లా వేయడానికి పోతే టవాలు తీసేసి ఆడోళ్ళను ఇటుకలు పట్టుకున్నారు మొగోళ్ళు. మా ఆడోళ్ళను కొట్టినాక తర్వాత మా మీద చేసుకున్నాడు. మా మీద చేసుకున్నాక తర్వాత నా ముక్కు మీద కొడితే ముక్కు పగిలిపోయింది. సీట్ల కోసమే గుంటూరు పోవాలి మేము.
విన్నారా, ఈ అన్న వాళ్ళ ఇంటితోనే తిరుపతి వెంకన్న తానికి పోయి మళ్ళా ఇంటికి పోతున్నాడట. మహబూబాబాద్ బస్టాండ్లా బస్సుల సీటు కోసం ఎక్కితే ఇగో ఈ కథ అయింది. ఆడోళ్ళ కాడ సురువైన సీట్ల పంచాయతీ ఇట్లా రక్తాలు కారేదాకా పోయిందట. ఏడు కొండలెక్కి ఎంకన్నను దర్శనం చేసుకుంటుంది కానీ తిప్పల బస్సుల సీటు కోసం అవుతున్నదని అంటున్నారు పబ్లిక్. ఇగో ఈ బస్సును చూడండి, పెద్ద మనుషులు ఎట్లా ఏలాడుకుంటా పోతున్నారు. బస్సుల జాగా లేక పెద్ద మనుషులు ఇట్లా డోర్ కానే నిలబడిపోతున్నారు. డ్రైవర్ బ్రేక్ వేసిన అంటే కింద ఇసుక పడి పానాలు పోతాయి. కానీ తప్పుతలేదాయే, ఉన్నొక్క బస్సు పోతే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదాయే. ఏహే ఇవన్నీ కాదు, వ్యవసాయం చేసేటోళ్ళను సర్కారు వాళ్ళు మంచిగా చూసుకుంటున్నారు అనుకుంటున్నారా? ఇక చూడు రాకథ కూడా చెప్తా. సర్కారు ఎంత చక్కదనంగా చూసుకుంటుందో చూడుండ్రి. నెల రోజుల కింద వరి కోసినా సర్కారు వాళ్ళు ఒడ్లు కొనక ఇగో గిట్ల తిప్పలు పడుతున్నారు. చెడగొట్టు వానలతోని ఒడ్లన్నీ ఇట్లా నీళ్ళలో తానమాడుతున్నాయి. జర పట్టించుకో అక్క అని ములుగు ఎమ్మెల్యే సీతక్కను ఆమెకు ఓట్లేసిన వాళ్ళు అడుగుతున్నారు. కానీ మేడమేమో రాహుల్ సార్ కోసం ఓట్ల ప్రచారంలో బిజీగా ఉండే.
అన్నల్లారా ఇప్పుడు ఎడవే మరి ఎయిరి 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 ఓట్లు ఎయిరి, మన రాజ్యం రావాలి, మన ఉండాలని. నెల రోజులు వచ్చి పోసుకున్నా కూడా ఈ వరదలు ఆగితే ఇప్పుడు దిక్కేలేడా పోతే అక్కడ నుంచి.
సర్కారు వాళ్ళు నోరుతో నవ్వి నొసలతో ఎక్కిరించినట్టే చేస్తున్నారు. కొంటున్నామని గప్పాలు కొట్టుకుంటున్నారు. మార్కెట్లకు పోయి చూస్తే ఆఫీసర్లు రైతులను బయటకు నూకేస్తున్నారు. ఇగో ఈ అన్న గోస చూడుండ్రి, ఈ తిప్పల వడలేక వడ్ల మీద పెట్రోల్ పోసి నిప్పిపెట్ట చూసిండు ఓ అన్న.
లోపల లోపల పరిస్థితి గిది ఒకసారి చూడు. ఆగు. ఆగు. ఇది చూడు ఒకసారి.
ఇక ఇంకో దిక్కు మంచినీళ్ళ కోసం ఆడబిడ్డలు అరిగోస పడుతున్నారు. ఆనాటి రోజులు తెస్తామన్న రేవంత్ అన్న నిజంగానే ఆనాటి రోజులు తెచ్చిండు. చాలా దినాల కింద ట్యాంకర్ల తాన నల్లాల కాడ బిందెలతోని ఫైటింగ్ చేసినట్టు మళ్ళా ఇప్పుడు చేయాల్సి వస్తుందని అంటున్నారు.
సర్కారు వాళ్ళేమో అంతా మంచిగానే ఉన్నదని చెప్పుకుంటున్నారు. కానీ ఊర్ల పొంటి జనాల గోసలు చూడబోతే ఇట్లా ఉన్నాయి. సర్కారులో ఉన్నోళ్ళేమో పోయి పక్క రాష్ట్రాలలో ఓట్ల ప్రచారం చేసుకుంటున్నారు. వ్యవసాయం చేసేటోళ్ళు ఇన్ని తిప్పలు పడుతుంటే వ్యవసాయం మంత్రి మాట్లాడతలేడు, నీళ్ళ తిప్పల మీద నీళ్ళ మంత్రి మాట్లాడతలేడు. ఇక ఫ్రీ బస్సు పెట్టినామని చెప్పుకుంటున్న పొన్నం సారు బస్సులు పెంచడం మీద నోరు తెరుస్తలేడు. పాపం ఆలుసుతం ఏం చేస్తారు చెప్పుర్రి. పేరుకే మంత్రులం కానీ పగ్గాలన్నీ రేవంతం సార్ చేతుల్నే ఉన్నాయి. మేమేం చేసేటట్లేదని దగ్గరతో చెప్పుకుంటున్నారంట.